కామారెడ్డి డిక్లరేషన్ని అమలు చేయకపోతే కామారెడ్డికి కామారెడ్డిలోనే భారీ బహిరంగ సభ పెట్టి ఆడ cm revanth reddy వచ్చేదాకా మేము అక్కడ నిరసన ప్రదర్శన చేస్తాము.
మీరు చెప్పండి, మీరు ప్రధానంగా ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు? బీసీల పట్ల మేమే చిత్తశుద్ధిగా ఉన్న ఒకవైపు ప్రభుత్వం ఉంటుంది, ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం ఏంటంటే, ఇవాళ బీసీలకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. బీసీలకు న్యాయం చేస్తలేడు. ఏదో వంద రోజులలో బీసీలకు చేస్తాము, గొర్రెలు ఇస్తాము, ఇవి ఇస్తాము అవి ఇస్తామని అన్నాడు. ఏది అమలు చేస్తలేడు. ఇంతవరకు కూడా ఏం చేయలేడు. అయినా కూడా బీసీలను చాలా తక్కువ అంచనా వేస్తున్నాడు. బీసీలకు ఇట్లా న్యాయం జరగలేదనుకో యాభై వేల మందితో ఇక్కడ ధర్నా చేయాలని మేము నిర్ణయించుకుంటున్నాము. ఈసారి ఏదో ఈ ధర్నా చేస్తున్నాం కనుక మళ్ళీ అయితే ఏమైనా న్యాయం చేయలేదనుకో దాన్ని అయితే మేము ఇడవలేము. బీసీలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఎందుకు అంటే ప్రధానంగా ఒకవైపు బడ్జెట్లో మేము కేటాయించాం, కార్పొరేషన్ కూడా ఇచ్చాం, బీసీలకు పెద్దన్నలాగా మేము ఉంటున్నామని చెప్పి ఇటు కాంగ్రెస్ బీసీ సంబంధించిన నాయకులు కూడా అంటున్నారు.
బీసీ నాయకులు అంటున్నారు కానీ ఏం చేయలేరు, చేయలే కూడా, ఇంతవరకు కూడా ఏం చేసింది లేదు. ఏదో గాడిద గుడ్డు ఇచ్చినా అది ఇచ్చినా ఇదంతా వేస్ట్, అవన్నీ అనడం తప్పు. వాళ్ళు ఏందది అవసరమా? రాజకీయంలో ఒక ఎంపీగా ఉండి కూడా సీఎంగా ఉండి కూడా ఇలా చేస్తే తప్పు కదా. బీసీలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఒకవైపు ఓబీసీగా ఉన్న ప్రధాని మోడీనే బీసీలకు చేసింది ఏంటి? బీసీగా పేరుకే తప్ప బీసీలకు ఆయన నిధులు కేటాయించింది లేదు, న్యాయం చేసింది లేదని కూడా కాంగ్రెస్ పదే పదే విమర్శిస్తుంది.
వాళ్ళు ఎన్ని అబద్ధాలు ఆడతారండి కాంగ్రెస్, అన్ని అబద్ధాలు. ఇరవై ఏడు మందికి మన ఎంపీ సీట్లకు ఇరవై ఏడు మందికి బీసీలకు ఇచ్చిండు. ఇంతవరకు ఆయన ఏమి అన్యాయం చేయలేదు. మోడీ ఎందుకు అంత న్యాయం చేసుకుంటూ వచ్చిండు, ఇప్పటివరకు కూడా న్యాయం చేసుకుంటూ వచ్చిండు. ఇంకా
రిజర్వేషన్లు బీజేపీ ఎత్తేస్తుంది, ముందు రిజర్వేషన్ల గురించి మాట్లాడే అర్హత బీజేపీ లేదని కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు నేతలైతే మాట్లాడుతున్నారు. ప్రధానమైన ఎజెండా రిజర్వేషన్లు ఎత్తేయడం అని కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. బీసీ రిజర్వేషన్లు అని వీళ్ళే అంటున్నారు. కానీ ఒకవైపు అధికార పార్టీ చేసిన విమర్శలకు మీరేం చెప్తారు?
యాక్చువల్గా రిజర్వేషన్లు ఎత్తేస్తున్నామని చెప్పలేదండి, కానీ రిజర్వేషన్ల వల్ల చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే వీళ్ళు ఇవన్నీ వీళ్ళు చాలా వరకు ఆయన ఒక మీనింగ్తో అంటే వీళ్ళు మార్ఫింగ్ చేశారు దాన్నంతా, ఆ వాయిస్ మార్ఫింగ్ చేసి రిలీజ్ చేసి దీన్ని బీజేపీ ఓడించాలి, మోడీ గారు రాకుండా చేయాలి, కేంద్ర ప్రభుత్వం కూడా మేమే ఏలాలి అని చెప్పి అన్నీ కూడా మార్ఫింగ్ చేసి అన్నీ అబద్ధాల బూటక ఇవన్నీ రిలీజ్ చేశారు. విషయం ఏంటంటే అంటే ఇది పొలిటికల్గా ఎలక్షన్స్ అప్పుడు వాడితే ప్రమాదం అవుతుంది, కానీ విద్య ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకి ఉద్యోగం కావాలి. అప్పుడే మన ప్రభుత్వం, మన దేశం బాగుండాలి అంటే నిజమైన విద్యార్థికి, అంటే కొన్ని దేశాల్లో మొట్టమొదటి మనకి ఇక్కడ ఐఏఎస్ అంటే ఎంత ఫిల్టర్ చేస్తారో అట్లా కొన్ని దేశాల్లో స్కూల్ టీచర్స్ని ఫిల్టర్ చేస్తారంట ఐఏఎస్ రేంజ్లో. ఇక్కడ మనకి అన్యాయం జరుగుతుంది ఎక్కడ అంటే రిజర్వేషన్లు అని చెప్పి ట్వంటీ
తీసేస్తామని కానీ తప్పదే, వీళ్ళు పుట్టించిర్రు అని చెప్పి
ఆ మాట అదే మార్ఫింగ్ చేశారు, వాయిస్ మార్ఫింగ్ చేసి రిలీజ్ చేశారు.
పుట్టించి అదంతా న్యా అన్యాయం చేసిర్రు.
అదంతా ఓటమి కోసం రిలీజ్ చేశారు.
ఏదో గవర్నమెంట్ రావాలి.
అయినా న్యాయం ఎక్కడ పోతుంది? మోడీ గారు అంటే ఏంటో తెలిసి ప్రతి విద్యార్థి, పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉన్న ప్రతి విద్యార్థి కూడా మ్యాక్సిమం డబ్బులకి లొంగని ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటేసి మోడీ గారిని గెలిపించుకున్నారు.